సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరికి సిఐటియు చంద్రగిరి మండల కమిటీ ఘన నివాళులు అర్పించింది. గురువారం చంద్రగిరి మండల కమిటీ సమావేశం నిర్వహించగా ఆ సమావేశంలో ఘన నివాళులర్పించి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలియజేశారు. సిపిఎం అఖిల భారత ప్రధాన కార్యదర్శి, ప్రముఖ రాజకీయవేత్త, భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి 72 సంవత్సరాల వయసులో కన్నుమూశారు. శ్వాసకోశ, ఇతర ఆరోగ్య సమస్యలతో ఢిల్లీలోని All India Institute of Medical Sciences ఎయిమ్స్లో ఆయన చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్తో ఏచూరి ఆగస్టు 19న ఎయిమ్స్లో చేరారు. ఏచూరి సర్వేశ్వర సోమయాజులు, కల్పకం దంపతులకు 1952 ఆగస్టు 12న చెన్నైలో జన్మించిన సీతారాం ఏచూరి 1974లో ఎస్ఎఫ్ఐలో చేరారు. 1975లో సిపిఎం ప్రాథమిక సభ్యత్వాన్ని తీసుకున్నారు. 1985లో సిపిఎం కేంద్ర కమిటీ సభ్యునిగా ఎన్నికయ్యారు. ఆయన కమ్యూనిస్టు ఉద్యమంలో చెరగని ముద్ర వేసుకున్నారు. విద్యార్థి ఉద్యమం నుంచి నాయకత్వ స్థానంలోకి వచ్చిన ఆయన అంచెలంచెలుగా ఎదిగి జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగారు. 2005 నుంచి 2017వ సంవత్సరం వరకు రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. సీతారాం విద్యాభ్యాసం హైదరాబాద్లో కొనసాగింది. ఆ తర్వాత ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్స్ కాలేజీలో ఆర్థిక శాస్త్రంలో బీఏ, జవహర్లాల్ వర్సిటీలో ఎంఏ పూర్తి చేశారు. ఆయనకు ఘన నివాళులర్పించారు. నివాళులర్పించిన వారిలో సిఐటియు జిల్లా కార్యదర్శి జయచంద్ర, అంగన్వాడీ యూనియన్ రాష్ట్ర కోశాధికారి వాణిశ్రీ, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గండికోట నాగవెంకటేష్, రాష్ట్ర అధ్యక్షులు చిన్నబాబు హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల నాయకులు నాగభూషణమ్మ, మునిరాజమ్మ, పావని, యుగంధర్, వాణిశ్రీ, చిట్టిబాబు, సోను, స్వామి, కుమార్, శ్రీధర్, వేదవతి తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా పనిచేశాడు. పిహెచ్డి జేఎన్యూ యూనివర్సిటీలో పిహెచ్డి చేశాడు. ఎస్ఎఫ్ఐ ఆల్ ఇండియా అధ్యక్షుడిగా ఉన్నాడు, కార్యదర్శిగా ఉన్నాడు. అదేవిధంగా సిఐటియులో ఆయన ఆల్ ఇండియా ఉపాధ్యక్షుడిగా కొనసాగాడు. దాదాపు 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు నాయకత్వం వహించాడు. త్రిపుర ముఖ్యమంత్రికి, అదేవిధంగా కేరళ ముఖ్యమంత్రికి, బెంగాల్ ముఖ్యమంత్రికి, ఈ 3 రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆయన పెద్దగా ఉండి నాయకత్వం వహించడం అనేది జరిగింది. ఆయన లేని లోటు కార్మిక వర్గానికి చాలా తీవ్రమైనటువంటి లోటు. ఆయన మన రాష్ట్రం నుంచే చాలా సంవత్సరాల పాటు మన రాష్ట్రంలో పుట్టినప్పటికి కూడా జేఎన్యూ ఢిల్లీ యూనివర్సిటీలో బాగా చదువుకున్నాడు, పిహెచ్డి చేశాడు, అక్కడే పెళ్లి చేసుకున్నాడు. సోనియా గాంధీతో ముందు రాహుల్ గాంధీ వాళ్ళ అమ్మను, ఆమె పేరేం పేరు మేనకా గాంధీ కాదు, మన ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కాలంలో ఒక పెద్ద ఫైట్ చేసి ఆయన 3 నెలల పాటు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపి 3 నెలల పాటు బయట అండర్ గ్రౌండ్లో ఉండి జైన్ యూనివర్సిటీ నుంచి పిల్లలందరినీ కూడా తీసుకుని పోయి ఇందిరాగాంధీ ఇంటి ముందు ధర్నా చేశాడు ఆ రోజు ఉన్నటువంటి సమయంలో. అందుకని అట్లాంటి ఒక పెద్ద దేశభక్తి కలిగినటువంటి నాయకుడు ఆయన. అసలు ప్రపంచంలోనే చాలా దేశాలన్నింటికి కూడా ఆయన వెళ్ళి సలహాలు సూచనలు ఇచ్చేది. నేపాల్ దేశానికి ఆయన్ను ఒక కమిటీ మెంబర్గా పెట్టుకున్నాడు. వాళ్ళ రాజ్యాంగం, మనం భారతదేశానికి రాజ్యాంగం ఎట్లయితే రాశారో నేపాల్లో కూడా రాజ్యాంగం రాసుకున్నారు. ఆ రాజ్యాంగానికి ఆయన ఒక కమిటీ సభ్యుడిగా ఉండి మన రాజ్యాంగం ఎట్లుందో ఆ నేపాల్ రాజ్యాంగానికి కూడా ఆయన ఒక కమిటీ సభ్యుడిగా ఉండి అక్కడంతా కూడా రాసి చేయించడం అనేది జరిగింది. ఆయన ప్రపంచంలోనే అన్ని దేశాల పాటు తిరిగాడు. దాదాపు 12 భాషలు వస్తాయి ఆయనకు. 12 భాషలు వస్తాయి. ఇట్లా తమిళ్, తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ, ఇంగ్లీషు, అదేవిధంగా పంజాబీ, ఇట్లాంటి చాలా దేశాలకు, చాలా రాష్ట్రాలకు సంబంధించినటువంటి 12 భాషలు ఆయనకు రావడం అనేది జరిగింది. 2 సార్లు ఎంపీగా ఉన్నాడు. మన మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు 44 మంది వామపక్ష పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలు, ఆ ఎంపీలకు అందరికీ కూడా ఈయన రాజ్యసభ సభ్యుల్లో ఉండి నాయకత్వం వహించడం అనేది జరిగింది. చాలా పెద్ద లీడరు, మంచి పోరాట కలిగినటువంటి లీడరు. ఈరోజు అతను లేకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. విజయవాడలో పోయినప్పుడు దగ్గరగా పిలిచి ఏం బాగున్నావా, ఏమి Tirupati బాగుందా అని చెప్పి గుర్తుపట్టి మనల్ని అడిగే అంత ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఆయన లేని లోటు మనకు చాలా తీరని లోటుగా మనం భావించి మన సిఐటియు చంద్రగిరి మండల కమిటీ తరఫున పూర్తిగా సంపూర్ణ సంతాపం తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ రకంగా ఆయనకు మరోసారి జోహార్లు అర్పించాల్సిందిగా కోరుతాను.